అత్తిలి మండలం నుంచి పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేపట్టిన ప్రజా దీవెన పాదయాత్ర రెండో రోజుకి చేరింది. పాదయాత్రలో భాగంగా అత్తిలి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపము నందు ఈ నెల పెంచిన మూడు వేల పెన్షన్ను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా దీవెన పాదయాత్రలో ప్రజలందరూ కలిసికట్టుగా నాతో నడుస్తున్నారు. ప్రతి గడపకు ప్రజాస్పందన లభిస్తుందన్నారు. ఏ గడపకు వెళ్ళినా ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరింది అంటున్నారు. తణుకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే అడిగి తెలుసుకుంటున్నాం. అత్తిలి మండలంలో తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మందికి గాను రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల పెన్షన్ రూపంలో అందిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు తణుకు నియోజకవర్గంలో మూడు వేల కోట్లతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాము. సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుకు ఎముక లేదు. నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి సీఎం. ప్రతి కుటుంబంలోనూ సీఎం ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, పిల్లలకు మావయ్యగా అందరి వాడు అయిపోయాడు. సీఎం జగన్ ప్రభుత్వం ద్వారా మీకు లబ్ధి చేకూరితేనే మన పార్టీకి ఓటేయండి అన్న దేశంలో మొట్టమొదటి వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చాక పేదరికం పూర్తిగా తగ్గించారు అన్నారు. నీ హయాంలో పదిహేడవ స్థానంలో ఉన్న మన రాష్ట్ర విద్యా వ్యవస్థ ఇప్పుడు మూడో స్థానంలోకి తెచ్చింది మా నాయకుడు జగన్. నీ హయాంలో దోచుకో దోచుకో అనే విధం గద్దె కింద పందికొక్కులా దోచుకు తిన్నారు. గతంలో చంద్రబాబు చేసిన మోసాలకు నిన్ను నమ్మం బాబు అని ప్రజలు చంద్రబాబును తిరస్కరిస్తున్నారు. రాష్ట్రంలో ఓటీపీ దొంగలు పడ్డారు, జాగ్రత్తగా ఉండండి. మీ ఇళ్లకు వచ్చి ఓటీపీలు అడుగుతారు, ఎవరు చెప్పవద్దు. ఓటీపీలు చెప్పడం వల్ల మీ విలువైన సమాచారాన్ని చోరీ చేస్తారు. మీ యొక్క ఓట్లను తొలగించవచ్చు మరియు మీ అకౌంట్లు కూడా ఖాళీ చేయవచ్చు. జాగ్రత్తగా ఉండండి అన్నారు.